రవి సుధాకర వహ్నిలోచన రత్నకుండల భూషిణి ప్రవిమలంబుగ మమ్ము నేలెడి భక్తజన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబికా. కలియుగంబున మానవులకును కల్పతరువైయుండగా వెలయు శ్రీగిరి శిఖరమందున విభవమై విలసిల్లవా నలినలోచన భక్తజనులకు అష్ట సంపదలియ్యవా జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక. అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందునన్ పొంగుగాన మద్ర కొంకణ పుణ్యభూములయందునన్ రంగుగా కర్ణాటలాట మరాఠ దేశములందునన్ శృంగిని దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయంబుగ కాశీలోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి గన్న తల్లివి సద్గుణావతి శాంభవి మోక్షమొసగెడు కనక దుర్గవు మూల కారణ శక్తివి శిక్ష జేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచన వరవధూమని యొప్పుగల్గిన భామిని విగ్రహంబుల కిలను గణమై వెలయు శోభనకారిణి అగ్రపీఠమునందు వెలసిన ఆగమార్ధ విచారిణి శీఘ్రమేదగ వరములిత్తువు శ్రీగిరి భ్రమరాంబిక. నిగమగోచర నీలకుంతల నిర్మలాంగి నిరంజని మిగుల చక్కని పుష్పకోమలి మీన నేత్రదయానిధి జగతిలోన ప్రసిద్ధికెక్కిన చంద్రముఖి సీమంతిని చిగురుటాకుల వంటి పెదవుల శ్రీగిరి భ్రమరాంబిక. సోమశేఖరు పల్లవాదరి సుందరీమణి ధీమణి కోమలాంగి కృపాపయోనిధి కుటిల కుంతల యోగిని నామనంబును బాయకుండుము నగకులేషుని నందిని సీమలో నా వినుతికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక. భూతనాదుని వామ భాగము పొందుగా చేకొంటివి ఖ్యాతిగను శ్రీశైలమున ప్రఖ్యాతిగా నెలకొంటివి పాతకంబుల భారద్రోలుచు భక్తులను చేకొంటివి సీతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయని భామిని కరుణతో మమ్మేలు మెప్పుడు కల్పవృక్షము భంగిని వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికిన్ సిరులనిచ్చెద వెల్లకాలము శ్రీగిరి భ్రమరాంబిక.